Hello everyone, welcome to C T T CHEGU the traveller. ఈరోజు మన వైజాగ్లో చాలా ఇంపార్టెంట్ అయిన టెంపుల్ సింహాచలం టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. అండ్ ఈ రోజు నుంచి మన మన ఛానల్లో vlogs and videos daily upload అవుతాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you very much. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పదండి సింహాచలం పోదాం. అటు నుంచి సింహాచలం దాకా ఇది తెలుగుతల్లి బొమ్మ విగ్రహం అనమాట, ఎంట్రన్స్లో ఉంటుంది.
అట్ లాస్ట్ మనం బస్ స్టాండ్కి వచ్చేసాం. ఇప్పుడు బస్సు కోసం కొంచెం వెయిట్ చేసి అప్పుడు బస్సు కూడా వచ్చేసింది. బస్సు కూడా వచ్చేసింది, ఎక్కేసి వెళ్ళిపోవడం. ఇంకా
బస్సు వచ్చేసింది. నేనైతే ఫ్యామిలీతో ట్రావెల్ అవుతున్నాను. బస్సు అంతా ఖాళీగా ఉంది. అందరికీ వన్ డే పాసులు తీసేసాను. ఇప్పుడు వైజాగ్ అని దున్నేయాలి. ఇది షీలానగర్కి వెళ్ళే దారి. మీకు అక్కడ కనిపిస్తుంది ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. షీలానగర్లో కొత్తగా డీమార్ట్ ఓపెన్ చేస్తున్నారు. ఇది చాలా షాక్ మాకు. గాజువాకలో డీమార్ట్ ఉంది, అండ్ ఇటు పక్క చూసుకుంటే ఎన్ఐడి దగ్గర డీమార్ట్ ఉంది. షీలానగర్లో డీమార్ట్ ఎందుకు కడుతున్నారు? ఇది ఎన్ఐడి నుంచి షీలానగర్ టు ఎన్ఐడి హైవే, ఇది ఎక్స్ప్రెస్ హైవే. భలే ఉంటుంది దారి మాత్రం. అది నైట్ టైం వచ్చా అనుకో, ఓ ఓ రేంజ్లో చల్లగా గాలి. ఇదే కన్స్ట్రక్షన్ రీసెంట్గా ఒక బ్రిడ్జ్ కడుతున్నారు హార్బర్ నుంచి మన గోపాలపట్నంకి డైరెక్ట్గా. మంచి కన్స్ట్రక్షన్, ఫ్లైఓవర్ వేసుకుంటున్నారు. అండ్ మనం ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాం. మీకు అందరూ తెలిసిందే వైజాగ్ ఎయిర్పోర్ట్ చాలా ఫేమస్ అని. ఆ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి మన ఈ హైవేలోనే ఉంటుంది. కొంతసేపట్లో నేను ఆ ఎంట్రన్స్ కూడా చూపిస్తాను ఒకసారి, ఎయిర్పోర్ట్కి వెళ్ళే ఎంట్రన్స్. నైట్ టైం వస్తే మన సీరియల్ లైట్లు కొంచెం డిజైన్ పెట్టారు, పొంగల్ సెలబ్రేషన్స్ కాబట్టి డిజైన్ పెట్టారు. ఈ రోడ్లోనే మన ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది, నా సారీ డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ ఇది, ఇంటర్నేషనల్ కాదు సారీ. ఇది మన ఎన్ఐడి దగ్గర రింగ్ రోడ్ కట్టారు కదా, ఆ ఫ్లైఓవర్, పెద్ద ఫ్లైఓవర్.
ఇది మన ఎన్ఐడి ఫ్లైఓవర్ కింద అంటే రింగ్ రోడ్
ఆ ఫ్లైఓవర్ కింద నార్మల్గా పార్క్ పెట్టి ఒక స్టాచ్యూ పెట్టారు.
లోపల
ఆ ఇప్పుడు దాకా నేను ఎన్ఐడి దగ్గర రా దిగలేదు. అండ్ ఈ ఫ్లైఓవర్ అది ఈ రింగ్ రోడ్ కింద ఉన్న పార్క్ కింద నేను ఎప్పుడు రాలే. కానీ సింహాచలంకి వెళ్ళినప్పుడు ఎన్ఐడి దిగిపోయి లోపలికి వెళ్ళాలి కాబట్టి నేను దిగేశాను. దిగేసి చూస్తే లోపల అంబేద్కర్ గారి విగ్రహం ఉంది, నచ్చింది.
అంబేద్కర్
అండ్ పార్క్ కూడా కొంచెం నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు. దారి ఉంది, వాక్వే ఉంది, చెట్లు పెంచుకుంటున్నారు.
ఇది దారి బాగానే ఉంది, మంచిగా పూలు చెట్లు అన్ని
ఈ మంచి ట్రాఫిక్లో మధ్యలో చెట్లు బాగుంది, నైస్.
బాగుంది.
అండ్ ఈ గోపాలపట్నం దగ్గర ఈ చర్చ్ ఎన్ని మంది తెలుసు? గోపాలపట్నం నుంచి ఎవరైనా ఉంటే లైక్ చేయండి. మన సింహాచలం కొండ ఎక్కడానికి ఆల్మోస్ట్ వచ్చేసినాం. ఇది కొండ ఎంట్రన్స్లో ఉన్న ఆంజనేయ స్వామి బొమ్మ.
మ్యాక్సిమం చా నాకు తెలిసి వైజాగ్లో ఉన్న ప్రతి ఒక్కరూ సింహాచలంకి వెళ్ళి ఉంటారు. ఈ వీడియో వైజాగ్ నుంచి బయటికి వెళ్ళి బయట ఉన్న వాళ్ళకి మాత్రమే. అండ్ ఈ పొంగ్ అందరికి తెలిసిన విషయమే, సింహాచలం లోపల ఫోన్ not allowed, పైకి వెళ్ళేంత వరకే. And the toll gate only Simhachalam బండ్లకు మాత్రమే లోపలికి not allowed, మిగతా అన్నిటికీ టోల్ కట్టాలి, బైక్స్కి కానీ కార్స్ కానీ అన్నిటికీ. బస్సులకు మాత్రం not allowed, మిగతా అన్నిటికీ టోల్ కట్టాలి. అండ్ ఇది వచ్చి ఘాట్ రోడ్ అనమాట, కొండ మీద ఉంటుంది మన నరసింహస్వామి. సింహాచలం అంటే ఇప్పుడు దాకా ఏ గుడో చెప్పలేదు కదా, నరసింహస్వామి గుడి అది చాలా ప్రసిద్ధి చెందిన గుడి ఇది. ఇప్పుడు దాకా నాకు తెలిసి మన ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద నరసింహస్వామి గుడి ఉన్నది ఇక్కడ మాత్రమే. ఇక్కడ లడ్డు అన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఏమంటే ఫోన్ not allowed. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఫోన్ తీసేసుకుంటారు, అది ఫోన్ సబ్మిట్ చేసేయాలి. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత గోపురం చూపిస్తాను. నేను నేను వచ్చింది వచ్చి పొంగల్ రోజు అనమాట. నేను ట్రావెల్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి వీడియో ఎడిట్ చేసి పెడుతున్నాను కాబట్టి లేట్ అవుతుంది, సారీ ఫర్ the delay. కానీ సంక్రాంతి సంబ సంబరాలు జరిగింది ఇక్కడ. అండ్ భోగి భోగి మంట పెట్టారు అక్కడ. అండ్ ఎవరో విఐపి వచ్చారు, ఆ కార్ చూశారు కదా, విఐపి ఎవరో వచ్చారు. కింద భోగి మంట మంట వేసేసి పెట్టారు. కానీ అక్కడ విఐపి ఎవరు వచ్చారు, దానివల్ల మాకు కొంచెం ఇబ్బంది అయింది. తర్వాత మేము ఫోన్స్ అన్ని సబ్మిట్ చేసి దర్శనానికి వెళ్ళి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, అది కూడా చెప్తాను. ఫోన్ దాని వీడియో పెట్టలేదు. చాలా ఏదైనా మన పండగ పూట మంచిగా గుడికి వెళ్తే ఆ ప్రశాంతత వేరు కదా.
అడగండి ఎవరండి.
నాకు అలాంటి పీస్ఫుల్ మైండ్ వచ్చింది గుడికి వెళ్ళిన తర్వాత, అంతే. ఇది వచ్చేసరికి డౌన్ వ్యూ అనమాట, సింహాచలం గుడి డౌన్ వ్యూ. నేనైతే దర్శనం కంప్లీట్ చేసుకుని బస్సు ఎక్కేసాను రిటర్న్. లోపల ఫోన్ not allowed కాబట్టి ఎక్కువ చూపించలేకపోయాను. గుడి చూపించాను, గోపురం చూపించాను. Thank you so much. And ఇంకోటి, మనం దీనికి మెట్ల దారి కూడా ఉంది. ఇది వచ్చేసరికి మెట్ల దారి అనమాట.